హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడైనా నీ బుద్ధి మార్చుకో, లేదంటే బంధువుల్ని దూరం చేసుకున్నట్టే నీ కొడుకుల్ని కోడల్ని కూడా దూరం చేసుకోవాల్సి వస్తుంది. ఈ రోజుల్లో కొడుకులు కోడలు చూడడం లేదంటే ఎంతోమంది తల్లులు బాధపడుతున్నారు. కానీ నువ్వు మాత్రం చూసే వాళ్ళని దూరం చేసుకుంటున్నావు. తప్పు కాంతమ్మా, మనసు మార్చుకో. నీ పెద్ద కొడుకును ఒకలా చిన్న కొడుకును ఒకలా కాదు, చూస్తే ఇద్దరినీ ఒకేలా చూడు, లేదంటే మానే అని ముఖం మీదే ఉన్నది ఉన్నట్లు పుష్ప చెప్పగానే కాంతమ్మ తనలో తానే రగిలిపోయింది. వంశీకి తోడు పుష్ప కూడా తనకి పీకల దాకా గడ్డి పెట్టేసరికి కాంతమ్మ ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేకపోయింది. ఎక్కడైతే కోడల చేత మాట అనిపించుకోవాలని ముందుగానే తన చీర పళ్ళను దోపుకొని కోపంగా పైకి లేచి మౌనంగా బయటికి వెళ్ళిపోయింది. చేసేదేమీ లేక వంశీ తల విజిలించుకున్నాడు. బాధపడకు వంశీ, మీ అమ్మ మీ అన్నయ్య వదిన అమ్మ కోసం అప్పు చేసింది. నీకు ముందుగానే విషయం చెప్దామనుకున్నా కానీ మీ అమ్మకు అనుమానం వస్తుందని చెప్పలేదు. కానీ నువ్వు తెలివైన వాడివని తెలుసు. ఎలానో మీ అమ్మ డబ్బులు నిన్ను అడిగినప్పుడు నా దగ్గరకు వస్తావని నాకు ముందే తెలుసు. అందుకే నిన్ను నువ్వు ఇంటికి రాగానే విషయం చెప్పాను. ఇలాంటి తల్లి కోసం నువ్వు సొంత ఇల్లు ఉంచుకొని ఇలా అద్దెకుంటుంది. ఏం చేయను పుష్పగారు, ఎప్పటికైనా మారుతుందని అనుకున్నాను కానీ మా బుద్ధి మారదని అర్థమైంది. అర్థమైంది కదా, కష్టపడింది ఇప్పుడైనా ఇలా ఇంటి అద్దెకి తగలేకుండా ఉన్న డబ్బులతో ఇల్లు శుభ్రం చేయించి మంచి రోజు చూసి కొత్త ఇంట్లోకి వెళ్ళండి. ఇప్పుడైనా నీ సంసారం కోసం నువ్వు ఆలోచించుకో వంశీ. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నీ పెళ్ళాం కూడా వట్టి మనిషి కాదు. తనని చూసావా, ఆ వాంతులకి నీరసానికి మనిషి ఎలా అయిపోయిందో. పైగా తను వండుకున్నది తనే తింటుంది. కడుపుతో ఉన్నప్పుడు తను వండుకున్నది తనకి తినాలనిపించదు. వంశీ, మీ అత్తమ్మ దగ్గరలోనే కదా ఉండేది. నా మాట విని అక్కడే ఉండండి. నువ్వు పనికి వెళ్ళిన సిరి ఒంటరిగా ఉండదు. వాళ్ళ అమ్మ నాన్నమ్మ ఎవరో ఒకరు తనకి తోడుగా ఉండి తన బాగోగులు చూస్తారు. ఇక్కడ మాత్రం తనకి ఎవరు దిక్కున్నారు చెప్పు. వట్టి మనిషి కాదు కదా. నిన్ను వద్దు అనుకున్న వాళ్ళ కోసం కాదు, నిన్ను అంటు పెట్టుకున్న వాళ్ళ కోసం ఆలోచించు వంశీ. ఎన్ని రోజులు అమ్మ ఉన్నంత వరకు ఇక్కడే ఉండి అప్పుడు కొత్త ఇంటికి వెళ్దాం అనుకునేవాడిని. మీరు చెప్పింది కూడా నిజమే. సిరి కడుపుతో ఉంది, తనకి తోడంటూ ఉండాలి. ఒంటరిగా వదిలేసి నేను పనికి వెళ్తున్నాను కానీ నాకే పని మీద ధ్యాస ఉండటం లేదు. సిరి ఎలా ఉంటుందో ఏంటో అన్న ఆలోచనే. ఎందుకుండదు? ఇక్కడ మీ అమ్మ ఏమైనా చేస్తుందా తనకి? ఏమైనా తోడుగా ఉంటుందా? వంశీ, మీ అమ్మని చూసుకోవటం మీకు ఒక్కడికే కాదు, మీ అన్నయ్య కూడా బాధ్యత ఉంది. మీ అన్నయ్యకి ఫోన్ చేసి మాట్లాడు. ఒక ఆరు నెలలు తన దగ్గరగా, ఒక ఆరు నెలలు మీ దగ్గర ఉండేలా మాట్లాడు. తను ఉండదు పుష్పగారు, మీరే చూస్తున్నారు కదా, తనకు ఒంటరి జీవితం అలవాటైపోయింది. తనకు తెలియాలి కదా కొడుకు కోడలు అంటే.
ఉంటే ఎలా ఉంటుందో, దూరంగా ఉంటే ఎలా ఉంటుందో. మీ అమ్మకు బుద్ధి రావాలంటే నువ్వు బుజ్జి కొన్ని రోజులు తనకి దూరంగా ఉండండి. అంతేకాదు, నువ్వు వెళ్ళేటప్పుడు చుట్టుపక్కల ఉన్న నలుగురు పెద్దవాళ్ళకి విషయం చెప్పు, ఇలా చేస్తుందండి అమ్మ అని. అప్పుడు వాళ్ళు గడ్డి పెట్టి మీ దగ్గర మీ అన్నయ్య దగ్గర ఉండమని గట్టిగా చెప్తారు. అర్థమైందా? పుష్పగారి మాటలు నిజమే అనిపించి సరే అండి, మీరు చెప్పినట్టే చేస్తాను అంటాడు. సరే ఇంక నేను వెళ్తాను, అమ్మాయి జాగ్రత్త, నువ్వు ఈ గొడవ మనసులో పెట్టుకొని బాధపడుకు, కడుపులో ఉన్న బిడ్డల కోసం నీ భర్త కోసం మాత్రమే ఆలోచించు అని సిరిని ఓదార్చింది. పుష్పగారు, ఏంటి వంశీ, మిమ్మల్ని ఒకటి అడుగుతాను, తప్పుగా అనుకోకండి, మీకు నచ్చితేనే చేయండి, లేకపోతే లేదు. వంశీ మాటలకి సిరి ఏం అర్థం కాక చూసింది. ఏంటి వంశీ చెప్పు. నేను ఇప్పుడు మీరు చెప్పింది చేయాలన్నా రెండు నెలల టైం పడుతుంది. ఏంటి అడ్వాన్స్ అయ్యే వరకు ఇక్కడే ఉండాలి కదా. అవును వంశీ, అడ్వాన్స్ డబ్బులు అడిగినా ఎవరు ఇవ్వరు. ఆ డబ్బులు అయ్యే వరకు ఇక్కడే ఉంటేనే మంచిది. అందుకే కాస్త ఈ రెండు నెలలు మీరు శ్రమ అనుకోకుండా సిరికి తోడుగా ఉంటారా? అంటే తనకి ఏ టైంలో ఎలా ఉంటుందో తెలీదు, అందుకు. భలేవాడి వంశీ, ఎందుకుండను ఉంటాను. పగట పని పూర్తవగానే నువ్వు వచ్చే అరగంట ముందు వరకు సిరి దగ్గర ఉంటాను. రేపటి నుంచి వస్తాను, నువ్వేం సిరి కోసం టెన్షన్ పడకు అని వంశీ సిరిని ఓదార్చింది. ఇంటికి వెళ్ళింది పుష్ప. పుష్ప వెళ్ళగానే వంశీని పట్టుకొని వెక్కి వెక్కి ఏడ్చింది సిరి. బుజ్జి ఎందుకు ఏడుస్తున్నావు? ఇంత చిన్న విషయానికి ఎవరైనా ఏడుస్తారా చెప్పు, ఎంతో లాలనగా అడిగాడు. ఏంటండి ఇది, చూసేది మనమే కదా అత్తమ్మని, కానీ మన పట్ల ఆవిడ ఎందుకు అండి అంత ద్రోహం చేయాలని చూసింది? నాకైతే ఈ విషయంలో అమ్మ మీద చాలా కోపంగా ఉంది. చూసేది మీరు పెట్టుబడి ఏమో, వాళ్ళకి ఎందుకండి అంటే ఆవిడికి నచ్చదు, కనీసం మనల్ని పట్టించుకోదు. ఎవరైనా కొడుకుల్ని ఇద్దరిని సమానంగా చూస్తారు, కానీ ఈవిడ మాత్రం పెద్ద కొడుకుని నెత్తినెక్కించుకొని మిమ్మల్ని మాత్రం కింద పెట్టడం కాదు, నిజంగానే పిచ్చోన్ని చేసింది. నిజంగానే సహించలేకపోతున్నానండి, నాకైతే చాలా కోపం వస్తుంది. ఎందుకో మనకి బుద్ధి వచ్చేలా చేసింది ఈరోజు జరిగిన సంఘట. ఎవరు ఎలాంటి వాళ్ళో నాకు బాగా అర్థమైంది. చెప్తాను, సమయం సందర్భం వచ్చినప్పుడు ఎవరికి ఎలా సమాధానం చెప్పాలో చెప్తాను. ఎమోషన్ అవుతూ మాట్లాడుతున్న సిరిని చూడగానే వంశీ బాధపడ్డాడు. బుజ్జి అడగాల్సినవి అడిగాను కదా, ఇంకా నువ్వు ఈ విషయం వదిలే. నువ్వు అసలే వట్టి మనిషివి కూడా కాదు. ఈ టైంలో నువ్వు ఇలాంటి వాటి కోసం ఆలోచించి నీ బుర్ర పాడు చేసుకోకు, ముందు పదా అని సిరిని రూమ్కి తీసుకొచ్చి వాటర్ పట్టించి బెడ్ మీద కూర్చోబెట్టాడు. ఎందుకో స్థిమితంగా ఉండలేకపోతుంది సిరి. జరిగిన విషయం తను అంత తేలిగ్గా తీసుకోలేకపోతుంది. ఆమెను బెడ్కి ఆనుకునేలా కూర్చోబెట్టి హాల్లోకి వచ్చి ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ సిరిని టాబ్లెట్ వేయాలని టాబ్లెట్ తీసుకొని రూమ్కి వచ్చాడు.
బుజ్జి ముందు టాబ్లెట్ వేసుకో, తను డల్గా ఉంటే వంశీ బాధపడతాడని టాబ్లెట్ వేసుకుంది. ప్రేమగా ఆమె తల నిమిరి, నువ్వు ఇంకా ఏమీ ఆలోచించుకు, జరిగిందేదో జరిగింది, ఇంకా నువ్వు చేయాల్సింది నీ ఆరోగ్యాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకోవటం. రేపటి నుంచి పుష్పగారు నీకు తోడుగా ఉంటారు. ఆవిడ చాలా మంచిది, మంచి మనసు, ఏ విషయమైనా ముక్కుసూటిగా మాట్లాడుతుంది. నువ్వు ఇంకా భయపడాల్సిన పని లేదు, సరేనా? సరే అండి, మీరు ఏదైనా ఆలోచించి కదా నిర్ణయం తీసుకుంటారు. మీ మాటను నేనెప్పుడు కాదని అనను. నాకు తెలుసు బుజ్జమ్మ, నువ్వు నా మాటను కాదని అనవు. ముందు కాసేపు పడుకో, మధ్యాహ్నం ఏం వంట చేయకు, నీకు ఇష్టమైన రెస్టారెంట్కి వెళ్దాం, సరేనా? వద్దండి, కాసేపు రెస్ట్ తీసుకున్నాక నేనే వంట చేస్తానని వంశీ గుండెలపై తలని వాల్చింది. ఆమెను జోకుడుతూ జరిగిన విషయం ఆలోచిస్తూ, ఎంత మోసం చేశారు అన్నయ్య, నువ్వు అమ్మ మీ ఇద్దరూ నా పట్ల ఇలా చేస్తారు అని నాకు బాగా తెలుసు అన్నయ్య అనుకుని సిరి నిద్రపుచ్చి ఆమెకి దుప్పటి కప్పి కూలర్ పెట్టి తన బండికి తీసుకొని బయటికి వెళ్ళాడు. ఇంకా ఉంది. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.